తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి బలపరిచిన రావులపాలెం మండలం కొమరాజులంక సర్పంచ్ అభ్యర్థి కర్రి వెంకట గోవింద కృష్ణారెడ్డి లాయర్ వార్డు మెంబర్లతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ ఇరవై ఒకటవ తేదీన జరిగే పంచాయతీ ఎన్నికల్లో మంచం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆయన ఎస్డీఎస్ న్యూస్తో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారని, నన్ను సర్పంచ్గా గెలిపిస్తే రావులపాలెం మండలంలోనే కొమరాజులంక గ్రామం చాలా వెనుకబడి ఉందని, ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో మండలంలోనే నెంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
కొమరాజులంక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి ఈ గ్రామంకి నేను పదిహేను సంవత్సరాలుగా కూడా నేను ప్రత్యక్షంగా పోటీ చేయనప్పటికీ మరి ఇక్కడ మన పార్టీ తరపుని, వైఎస్ఆర్ పార్టీ తరపుని మరి అభ్యర్థులు నిర్ణయిస్తూ వాళ్ళ యొక్క గొలిపి కృషి చేసి మరి ఈ గ్రామానికి గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా నా సేవలను అందిస్తూ ఉన్నాను. అయితే దురదృష్టవశాత్తు గత పదిహేను సంవత్సరాల్లో కేవలం రెండున్నర సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉండడం వల్ల కొన్ని చెప్పుకోదగినటువంటి పనులు, ముఖ్యంగా మెయిన్ రోడ్లో లారీ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అటువంటి మెయిన్ రోడ్ని విశాలంగా చేసి ఈరోజు స్కూల్ పిల్లల కోసం బస్సు వస్తుందన్న, రైతుల కోసం లారీలు వస్తున్నాయన్నా మరి ఆ ఏర్పాటును చేయడం జరిగింది. గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం మెయిన్ రోడ్లో ఒక వంద మీటర్ రోడ్డు కూడా లేదు. అలాగే ప్రతిష్టాత్మకమైనటువంటి రైతు రోడ్డు ఈ గ్రామంలో ఒక్క రైతు రోడ్లో ఒక ట్రాక్టర్ మట్టి కూడా లేదు. ఈ విధంగా ఈ గ్రామాన్ని ఈ మండలంలోనే అత్యంత వెనకబడిన గ్రామంగా మరి చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీలో అధికారంలో ఉండి మరి అనేక పనులు చేయడానికి నాకు అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం, ఈ మండలంలోనే ఈ గ్రామాన్ని నెంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దడం కోసం నేను ఒక ప్రణాళికబద్ధంగా ఒక విజన్ పెట్టుకుని ఆ విజన్ ప్రకారం పనిచేస్తానని చెప్పి ఆ పని చేయడానికి మరి గ్రామ ప్రజలందరూ కూడా ఆశించి నాకు ఓట్లేసి గెలిపిస్తే మరి ఈ గ్రామంలో మెయిన్ రోడ్లని వాకింగ్ ట్రాక్తో సహా మంచి మంచి విశాలంగా తీర్చిదిద్ది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చెరువుల్ని సుందరంగా తీర్చిదిద్ది, రైతు రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ మూడు మీటర్ల రోడ్లు ఎనిమిది మీటర్ల రోడ్లుగా ఆల్రెడీ ఒక మూడు కిలోమీటర్లు చేసాం, ఇంకో ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. రాబోయే సంవత్సరం లోపల దాన్ని కూడా చేస్తామని చెప్పేసి మరి హామీ ఇస్తూ మరి ఈ గ్రామాన్ని ఈ రావులపాలెం మండలంలోనే అత్యంత అత్యంత గౌరవప్రదంగా ఉండేటట్టుగా అభివృద్ధి చేసి టాప్ ప్లేస్లో నిలబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా మరి కొమరాలం గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తూ తెలియజేస్తూ మరి మంచి మెజార్టీతో వైఎస్ఆర్ వేవ్ ఎలాగైతే ఉందో రాష్ట్రం అంతా కూడా అంతకంటే మంచి మెజార్టీతో ఈ గ్రామంలో నన్ను నా తరపున పోటీ చేసిన పద్నాలుగు మంది వార్డు మెంబర్లని కూడా గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.